హాయ్, హలో, నమస్తే. Welcome to SSB Boutique Kanigiri అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి మేము మా కనిగిరిలోనే ఆకుకూరల తోటలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళామండి. సెయింట్ జోసెఫ్ స్కూల్కి ఎదురుగానే ఉంటుంది అది. అక్కడ ఒక లేడీ ఆకుకూరలు అన్నీ కూడా వేసింది. వంగనారు, మిరపనారు, జినియా ఫ్లవర్స్, చిలక ముక్కు పూలు అంటారు కదా, పింక్ కలరు, అవన్నీ కూడా వేసింది. ఇవన్నీ వంగ చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగుందో. మాతో పాటు వేరే వాళ్ళు కూడా వచ్చేసి ఉన్నారు అక్కడ ఆకుకూరలకి. అప్పుడు ఒక 3-4 మెంబర్స్ వచ్చేసి వెళ్ళిపోయి ఉన్నారు. మా లక్ష్మక్క నేను ఇద్దరు వెళ్ళాము ఆకుకూరలకి. నా వదిన తను, కాకపోతే నాకు అక్క అక్క అనే అలవాటు అయిపోయి అలా పిలుస్తున్నాను. చూసారా, ఇవన్నీ వచ్చేసరికి కనకాంబరాల మొక్కలు. ఇవన్నీ కూడా చిలక ముక్క పూలు చెట్లు అవి. అదిగోండి తోటకూర హార్వెస్ట్ చేస్తుంది ఆవిడ. మేము టోటల్గా మొత్తం 10 కట్టలు తెచ్చుకున్నాము. తోటకూర 2, మెంతికూర 3 అని అట్లాగా ఇద్దరం చెరొక 5 తెచ్చుకున్నాము. ఇదిగోండి ఇవన్నీ కూడా కనకాంబరాలు. ఇదంతా కూడా కనకాంబరాలు నారేనండి. ఇదిగోండి తోటకూర వేసింది, ఇప్పుడే మొలుచున్నాయి జస్ట్ అవన్నీ కూడా. ఇవన్నీ కూడా కలుపు తీయాలి మెంతికూర అది. ఇదిగోండి ఇవన్నీ కనకాంబరాలు. ఇది సిర్రాకు. ఇదంతా కూడా ఉల్లినారు. ఇదంతా కూడా పాలకూర ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, సూపర్గా ఉంది అసలు. ఇదంతా కూడా ఉల్లినారేసింది. అక్కడ కనిపించేదంతా కూడా మనకి అంతా నారు వేసింది కదా, మొత్తం మొలిచినాయి అన్నమాట అవన్నీ కూడా. ఇదంతా పాలకూర, ఇవన్నీ కనకాంబరాలు. ఇదిగోండి ట్రేలో చామంతి చెట్లు. ఒక్కొక్క చెట్టు వచ్చేసరికి 20 రూపీస్ చెప్పింది మా వదిన అడిగితే ఆవిడ. ఇదిగోండి జినియా చెట్టు, కాకపోతే ఒంటి రెక్క ఇది ఆరెంజ్. ఇదిగోండి పాలకూర చూడండి ఎంత అసలు చివరి నుంచి ఈ చివరి దాకా అదే అనమాట. మధ్యలో వచ్చేసరికి మెంతికూర ఉంది. ఇదంతా కూడా పాలకూర కట్ చేసింది అనమాట ఇది మొత్తము, అందుకే అలా ఉంది అదంతా. అదిగోండి జినియా, కాకపోతే ఒంటి రెక్క అవన్నీ. అంతా కూడా కంది చెట్లు నాటుకుంది, కంది చేను. అదంతా మెంతికూర. ఇదిగోండి ఇదంతా కూడా చుక్కకూర. జస్ట్ కట్ చేసిన తర్వాత మళ్ళీ వస్తుందంట ఇప్పుడే, అందుకని చుక్కకూర ఇవ్వలేదు ఆవిడ. ఇంకో 10 డేస్కి రమ్మని. ఇదిగోండి ఇదంతా కూడా తోటకూర.
అదంతా కూడా మొత్తం మొలుచున్నాయి. మెంతికూర, తోటకూర, గోంగూర, చుక్కకూర అన్నీ వేసింది ఆవిడ. పాలకూర మాత్రం సూపర్గా ఉంది. కాకపోతే పాలకూర మా దగ్గర ఉంది కాబట్టి కుండీల్లో పెట్టుకున్నా కాబట్టి నేను కొనుక్కోలేదు అది. చూడండి పాలకూర ఎంత ఉందో అసలు. వంగ చెట్లు, తోటకూర ఇవన్నీ కూడా మొలుచున్నాయి ఇప్పుడే.
వెళ్ళి రాజుకుని రమ్మని చెప్పండి. అలాగే మావయ్య. అలాగే పట్టుబట్టలు కూడా తీసుకునిరా. పట్టుబట్టలు కూడా తీసుకొచ్చాను మావయ్య, వేసుకునే వస్తాను.
రాగులు చూడండి ఎంత బాగా మొలిచిందో ఒక్క చెట్టు అయినా. అంత కండలు కండలు భలే ఉన్నాయి. నేను చూపించింది మీకు మిరపనారు. మిరపనారు చాలా ఉంది. మీకు ఎవరికైనా మిరపనారు కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఇదిగోండి ఇదంతా తోటకూర. ఇదేమో చిలకముక్కు పూలు అంటారు కదా, ఆ ఫ్లవర్స్ చెట్లు అవి. అంతా నారు. ఇదిగోండి ఇదంతా కూడా తోటకూరే. ఇది సిర్రాకు. అన్నీ జినియా మొక్కలు అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇది మెంతికూర మళ్ళీ. ఇదిగోండి మీకు నేను చెప్పా చిలక ముక్క పూలు, చిలక ముక్క ఇవే. మరి వీటిని ఏమంటారో మీ సైడ్ మాకైతే తెలియదు, మేమైతే అలాగే పిలుస్తాం వీటిని. చూడండి అసలు ఎంత బాగున్నాయో, మెరూన్ రెడ్ షేడ్ అనమాట. సూపర్గా ఉన్నాయి అసలు చూడటానికి. బంతిపూల చెట్టు అది పడి మొలిచింది, అందుకే అంత బాగా వచ్చిందనమాట ఒకటే చెట్టు అయినా. ఇదంతా కూడా తోటకూరే మొత్తం హార్వెస్ట్ చేసేసింది ఆవిడ. అన్ని ఇగో ఇవన్నీ కూడా నారు వేసింది, అన్నీ మొలుస్తున్నాయి ఇప్పుడిప్పుడే. చాలా బాగున్నాయి అసలు, చాలా చక్కగా ఉన్నాయి. మన కనిగిరికి దగ్గరలో ఉండి కనిగిరిలో ఉన్న వాళ్ళైతే ఇక్కడ మీకు ఫ్రెష్గా ఆకుకూరలు దొరుకుతాయి. ఇక్కడికి వచ్చి తీసుకోండి, చాలా బాగుంటాయి. Thanks అండి, thank you for watching. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.